హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఒక్కొక్కరి ఖాతాలకి పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందే బ్లాక్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా మీరు షేర్ అయితే చేయండి. సో ఇలా మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతైనా సరే మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. చాలామందికి ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలియకపోవడం వల్ల ఆ యొక్క బెనిఫిట్స్ అనేది వాళ్ళు పొందకుండా వాళ్ళు చాలా అంటే వేస్ట్ అయిపోతున్నారు అన్నమాట. పొందకుండా టైం వేస్ట్ అయిపోతుంది. ఆ బెనిఫిట్ అనేది వేరే వాళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళు చూసుకున్నప్పుడు అయ్యో మాకు కూడా వచ్చుంటే బాగుంది, మేము చేసుకుంటే బాగుందని స్ట్రగుల్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి దయచేసి షేర్ అయితే చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి అప్డేట్స్ అనేటివి రెగ్యులర్గా మీ ఫోన్లకి వస్తూ ఉంటాయి. ఒక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని ఆయన ప్రకటించారు. సో ఆయన ప్రకటించినటువంటి విధంగానే మనకు గత జూన్ మాసంలో అందరికీ కూడా అంటే దాదాపు అర్హుల లిస్టులో పేర్లు వచ్చిన వారందరికీ కూడా డబ్బులు అయితే వేశారండి. సో కుటుంబంలో ఒక్కొక్కరికి గరిష్టంగా మనకు మనిషికి పదమూడు వేల రూపాయల చొప్పున ఐదు మందికి కూడా వేశారు, ఆరు మందికి కూడా వేశారు. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేస్తామని చెప్పారు కాబట్టి సో చెప్పిన మాట ప్రకారం అయితే వేయడం జరిగింది. అయితే ఆ డబ్బులు అనేది వేసినప్పుడు చాలామందికి పడలేదు. సో చాలామంది ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారనమాట. కొంతమందికి మనకు తొమ్మిది వేల చిల్లర పడ్డం, కొంతమందికి ఎనిమిది వేల చిల్లర పడ్డం. సో ఇట్లాగా చాలా అంటే చాలా స్ట్రగుల్ అయితే అయ్యారు ఎక్కువ మంది. సో ఈ విధంగా ఎక్కువ మందికి ఈ విధంగా జరగడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అటువంటి మహిళలకి అంటే తల్లులకి మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. సో ఈ యొక్క గుడ్ న్యూస్ ఏంటో ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే సో ఇక్కడ మనం చూడొచ్చు, Thalliki Vandanam చెల్లింపు విఫలమైన వారికి ముఖ్య సమాచారం. అంటే ఎవరికైతే Thalliki Vandanam డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డబ్బులు అనేది పడకుండా ఆగిపోయాయో అటువంటి వారికి గుడ్ న్యూస్ ప్రకటించింది. ప్రభుత్వం తెలిపిన ప్రకారం Thalliki Vandanam పథకంలో కొంతమందికి పేమెంట్ ఫెయిల్ అయినటువంటి సందర్భాలు నమోదయ్యాయి. సో ఇది చాలామందికి మనకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు కొంతమందికి డబ్బులు అనేది ఖాతాలోకి క్రెడిట్ కాలేదు. సో క్రెడిట్ అనేది కాకుండా ఆగిపోయాయి అనమాట. సో ఇట్లాగా ఎవరికైతే పేమెంట్స్ అనేది వాళ్ళ అకౌంట్లలో పడకుండా ఆగిపోయాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు శుభవార్త అనమాట. ప్రభుత్వ ఆదేశం అనేది మనకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. పేమెంట్ ఫెయిల్ అయినటువంటి తల్లుల బ్యాంకు ఖాతా వివరాలు చూసి నవంబర్ పదమూడో తారీఖు లోపు అప్డేట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంటు. నవంబర్ పదమూడు తేదీ లోపల మీరు ఈ ఒక్క పని కనుక చేసుకుంటే మీకు అంటే మీ యొక్క పేమెంట్కి ఎవరికైతే ఫెయిల్ అయ్యాయో సో అట్లాంటి వాళ్ళందరూ కూడా మీరేం చేయాలంటే నవంబర్ పదమూడు తారీఖు లోపు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ బ్యాంకు ఖాతా నంబర్కు లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ మారినట్లయితే దయచేసి వెంటనే మీ బ్యాంకు సచివాలయ సిబ్బందికి బ్యాంకు శాఖను సంబంధించినటువంటి సంప్రదించడం మీరు చేయాల్సి ఉంటుంది. అంటే సింపుల్గా చెప్తాను చూడండి, కొన్ని బ్యాంకులు ఇప్పుడు మెర్జ్ అయిపోయాయి. మనకు గతంలో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల బ్యాంక్ అకౌంట్ కూడా మనకు ఆ డబ్బులు అనేది పడకుండా ఆగిపోయాయి. సో ఇట్లాంటి కొన్ని రీజన్స్ వల్ల మనకు ఎవరికైతే డబ్బులు అనేది బ్యాంకు ప్రాబ్లమ్స్తో డబ్బులు పడకుండా ఆగిపోయాయో అటువంటి వారు కనుక నవంబర్ పదమూడో తారీఖు లోపల మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేది మళ్ళీ ఇచ్చి, అంటే మీకు ఒకవేళ బ్యాంకు మెర్జ్గానే ఉంటే వేరే బ్యాంకులో కలిసి ఉంటే మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి కొత్త బ్యాంక్ అకౌంట్ అడిగితే వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది కొత్తగా ఎంటర్ చేసి కొత్త బ్యాంక్ బుక్ అకౌంట్ బుక్ అయితే ఇస్తారనమాట. ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మార్చిస్తారు. సో అప్పుడు మీరు దాన్ని తీసుకొచ్చి సచివాలయంలో ఇచ్చి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఎన్పిసిఐ మ్యాప్ అనేది లింక్ లింక్ ఉంటుంది కదా, అదే మీకు ప్రాబ్లం కానీ ట్రబుల్ కానీ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్కి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేసు వాళ్ళ చేయి దగ్గర వాళ్ళ దగ్గర మీకు ఇబ్బంది అయితే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయేసి రెండు వందల యాభై రూపాయలు పెట్టి సేవింగ్స్ అకౌంట్ తీసుకోండి. ఆ యొక్క అకౌంట్ అనేది మీకు డైరెక్ట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది కాబట్టి ఎటువంటి రిస్క్ అనేది లేకుండా ఈజీగా మనకు డబ్బులు అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక మనం తర్వాత కనుక చూసుకున్నట్లయితే సచివాలయ సిబ్బంది ప్రతి తల్లిని గుర్తించి బ్యాంకు ఖాతా వివరాలు నవీకరించేలా నవీకరించేలా మనకు సాయం చేస్తారు. అంటే బ్యాంకు మనకు అప్డేట్ అనేది బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకోవడం కోసం పథకానికి మనకు మనంగా సచివాలయం కానీ వెళ్ళి కానీ కలిసినట్లయితే వాళ్ళు మనకు సచివాలయ సిబ్బంది అనేవాళ్ళు ఖచ్చితంగా మనకు హెల్ప్ అయితే చేస్తారంట. సో కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ పథకానికి సంబంధించి అర్హులు కనుకైతే మీకు ఇంకా డబ్బులు కనుక రాకపోతే, అంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి పడవచ్చు. మీకు ఇంకొక చిన్న డౌట్ కూడా రావచ్చు. కొంతమందికి కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి పడ్డాయి, ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరికి పడ్డాయి, ఒకరికి పడలేదు. సో అటువంటి వారు ఉన్నా సరే మళ్ళీ తిరిగి అయితే మీరు ఈ యొక్క గ్రామ సచివాలయానికి అయితే నవంబర్ పదమూడో తారీఖు అంతా మీరు వెళ్ళి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చి మీరు కానీ అప్డేట్ కనుక చేయించుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ డబ్బులు అనేది ఇంకా పడవని చెప్పేసి అనుకుంటున్నారు. లేదండి, ఎవరైతే ఈ నెల పదమూడో తారీఖు లోపల ఈ యొక్క అప్డేట్ అనేది చేయించుకుంటారో సో వాళ్ళకి డేట్ కూడా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ డేట్ కనుక ఎక్స్టెన్షన్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు మరో వీడియో చేసి తెలియజేస్తాను. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరూ కూడా ఈ నెలాఖరులో డబ్బులు పదమూడు వేల రూపాయల చొప్పున ఎవరికైతే పడలేదో అటువంటి వారందరికీ కూడా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. అందులో భాగంగానే రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. ఈ యొక్క Thalliki Vandanam పథకంకు సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు ఎవరికైతే పేమెంట్స్ ఫెయిల్ అయిపోయాయో అటువంటి వారందరినీ మరోసారి వాళ్ళ యొక్క అప్లికేషన్స్ అన్ని కూడా పునః పరిశీలించి అంత సంబంధిత రీజన్స్తో గ్రీవెన్సీలు కనుక పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చేలాగున ప్రణాళికలు సిద్ధం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆగిపోయినటువంటి ఎవరికైతే డబ్బులు పడకుండా ఆగిపోయాయో సో అటువంటి తల్లుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాల్లో ఈ యొక్క ఆప్షన్ అయితే ఎనేబుల్ చేశారు. సో ఎవరికైతే డబ్బులు పడకుండా ఆగిపోయాయో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఒకవేళ మీకు అంతా పర్ఫెక్ట్గా ఉండి ఒక స్టూడెంట్కి డబ్బులు పడి మరో స్టూడెంట్కి డబ్బులు కనుక పడకుండా కనుక అట్లా కనుక ఆగిపోయి ఉంటే మీరేం చేయొచ్చు అంటే సింపుల్గా మీరు తిరిగి గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించి గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళకి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా చెక్ చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాళ్ళకి కనుక ఓకే అంటే సక్సెస్ కనుక అయితే డైరెక్ట్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి మన ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి రెడీగా ఉన్నారన్నమాట. సో ఆల్రెడీ డబ్బులు కూడా అయితే ఆల్రెడీ ఇప్పుడు రెడీ చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రేషన్ కార్డుకి ఈకేవైసీ అయితే కలిగి ఉండాలని, రేషన్ కార్డు లేకపోతే ఈ స్కీమ్స్ ఏ స్కీమ్స్ కూడా మీకు అందుబాటులోకి రావని, వాటి నుంచి కూడా తొలగిస్తామని రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్పడం జరిగింది. సో కాబట్టి మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ముఖ్యంగా Thalliki Vandanamకు సంబంధించి డబ్బులు కనుక పడకుండా ఆగిపోయి ఉంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ అయితే చేయండి. వాళ్ళని ఈ నెల పదమూడు తారీఖు లోపల వెళ్ళి చేసుకోమని చెప్పండి. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అంటే ముఖ్యంగా ఈ పథకానికి మనకు సంబంధించి అంటే Thalliki Vandanamకు సంబంధించి ఇప్పుడు మనకు మీరు గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనకి నెలాఖరు డబ్బులు వేస్తారు కదా. సో డబ్బులు వేసేటప్పుడు ఏమైనా రూల్ రూల్స్ కనుక మనకు మార్చినా లేదంటే మార్పులు చేర్పులు ఏమన్నా చేసినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా వచ్చిన వెంటనే మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. Thank you for watching.